ఖురాన్ ఇంకో మాట అంటుంది, లా నుఫర్రికు బైన అహది మిర్ రసూలి మిర్ రుసులి, ప్రవక్తల మధ్య మేము భేదాభిప్రాయం చేయము, చేయకూడదు, తఫ్రీక్ చేయకూడదు. ఈయన గొప్పవాడు, ఈయన పాపాత్ముడు, ఈయన చాలా దేవుడి దగ్గర, ఆ ప్రవక్త చాలా తక్కువోడు అనే మాటలైతే ఇస్లాం మాట్లాడకూడదు అంటుంది. అయితే మహాశీలారా, మిత్రులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గురించి ఖురాన్ అంటుంది, ఎన్నో విషయాల్లో మేము ఆయనకు పరీక్ష పెట్టాము, అన్నిట్లో కూడా నెగ్గాడు ఆయన. అల్లా యొక్క ఖలీల్ అయ్యాడు, అంటే స్నేహితుడు, సన్నిహితుడు. దేవుడు ఎన్నుకున్నాడు ఆయన్ని, ఆయన్ని చాలా దగ్గరగా చేసుకున్నాడు. ఇప్పుడు మేము అంటాం కదా వలి అంటే, వలి అంటే అల్లా యొక్క దోస్త్ అనమాట. ఎవడైతే అల్లాను తన దోస్తుగా చేస్తాడో అల్లా కూడా అతన్ని తన దోస్తుగా చేసుకుంటాడు. మనం కూడా ఏం చేయాలి మన జీవితంలో, అల్లాను మేము అల్లాతో సాన్నిధ్యం.